మీ తెలుగు నేస్తం TeluguStop App వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మరికొన్ని గంటల్లోనే తెలుగులో బిగ్ బాస్ సీజన్ 8 షో మొదలు కానుంది. ఇక ఈ షో కోసం రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే బిగ్ బాస్ ను ఆదరించే వారు ఎంతమంది ఉన్నారో, బిగ్ బాస్ షో అంటే నచ్చని వారు కూడా అంతే మంది ఉన్నారు. ఇకపోతే ఆ సంగతి పక్కన పెడితే, గత కొద్ది రోజులుగా బిగ్ బాస్ షోకి సంబంధించి ఎన్నో రకాల వార్తలు వినిపిస్తున్న విషయానికి తెలిసిందే. బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లబోయే కంటెస్టెంట్లు వీళ్లే అంటూ ఇప్పటికే ఎంతోమంది పేర్లు వినిపించాయి. కానీ ఇప్పటివరకు ఏ ఒక్కరి పేరు కూడా ఇంకా ఫైనల్ కాలేదు. షో మొదలవుతే తప్ప ఈ హౌస్ లోకి ఎవరెవరు ఎంట్రీ ఇస్తారు అన్న విషయానికి పై క్లారిటీ లేదు. ఇక తాజాగా మరో వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అదేమిటంటే hero Naga Chaitanya Shobitha Bigg Boss house లోకి వెళ్లబోతున్నారు అంటూ ఒక వార్త వైరల్ గా మారింది. వినడానికి షాకింగ్ గా ఉన్నా ఇది నిజం అంటూ కొన్ని వార్తలు సోషల్ మీడియాలో జోరుగా వినిపిస్తున్నాయి. ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లాల్సిన కర్మ నాగచైతన్యకు ఏం పట్టింది, ఇదంతా ఫేక్ అంటూ కొంతమంది కొట్టి పారేస్తున్నారు. మరి ఈ విషయంలో నిజానిజాలు తెలియాలి అంటే Naga Chaitanya కానీ Shobitha కానీ స్పందించే వరకు వేచి చూడాల్సిందే. మరి మరోవైపు నాగార్జున ఈసారి బిగ్ బాస్ సీజన్ 8 అంతకు మించి ఉంటుంది, ఆటలకు పాటలకు గేమ్లకు ట్విస్టులకు లిమిట్ ఉండదు అంటూ షోపై ఉన్న అంచనాలను మరింత పెంచేశారు. దీంతో ఈ షో కోసం ప్రేక్షకులు ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.